ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ సీతారామచంద్ర స్వామి సహిత ఆంజనేయ స్వామినే నమః. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఆస్తిక భగవద్బంధువులారా మరియు ఆత్మ సంబంధీకులారా, ఆత్మ బంధువులారా, హనుమంతుని పుట్టినరోజు సందర్భం పురస్కరించుకొని లోక కళ్యాణార్థం సనాతన ధర్మ కర్మభూమిలో పుట్టినందుకు మిక్కిలి మనమందరం ధన్యులు ధన్యులుగా భావిస్తూ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు యావత్ ప్రపంచంలో విశ్వ మానవాళిలో చరాచర జీవరాశులలో ఉండాలని ఆకాంక్షిస్తూ మన అందరిపైన పరాత్పరుని యొక్క అమ్మవారి యొక్క దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ హనుమత్ జయంతి సందర్భముగా నాలుగు మాటలు చెప్పాలనే ఆలోచనతో మీ ముందుకు వచ్చి మీకు అందజేస్తున్నందుకు మిక్కిలి మీ పట్ల ధన్యుణ్ణి. ఈ దేశం సనాతనమైనది, పురాతనమైనది, అత్యంత ప్రాచీనమైనది, అత్యంత పరమ పవిత్రమైనది చెప్పడానికి సాక్షాత్తు ప్రత్యక్ష ప్రత్యక్ష నిదర్శనం హనుమంతుడే, అందులో సందేహం లేదు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుక్ల పౌర్ణిమ మంగళవారం హనుమంతుడు బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయాత్ పూర్వము హరిహరాదుల యొక్క సంకల్ప బలం వలన హరిహరాదులకు భేదము లేదు అనే రీతిలో ఆయన లోక కళ్యాణార్థం, మన అందరి క్షేమార్థం, మన అందరి యొక్క ప్రతి అను అనువున ప్రతి క్షణక్షణమున మన కోసం రక్షకుడిగా ఆయన అవతరించినటువంటి ఒక పుణ్యపురుషుడు, పురాణ పురుషుడు, ఇతిహాస పురుషుడు అని చెప్పడంలో సందేహమే లేదు. ఒకానొకప్పుడు కేసరి అనే ఒక మహర్షి ఆయన ధర్మపత్ని అయిన అంజనీదేవి ఇద్దరు తపస్సు చేస్తూ ఉన్న సందర్భములో సంతానము లేదు అనే బాధతో మిక్కిలి దిగులు పడుతున్నటువంటి తత్సమయంలో వారిద్దరూ కూడా ఈశ్వరార్చన కళాశీలకులైన సమయంలో ఈశ్వరుని యొక్క అర్చనలో నిమగ్నమైనప్పుడు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు అంజనీదేవికి కేసరి దంపతులకు త్వరలో అంటే వాయువేగంతో కూడా ఆయన ముందు ఉండే వ్యక్తి అని అర్థం. ఆ విధంగా పార్వతీ పరమేశ్వరులు వరమిచ్చి వరప్రసాదితులైనటువంటి సమయంలో వారు చైత్రమాసంలో శుక్లపక్షంలో పౌర్ణిమ రోజు యందు వారు చిత్రా నక్షత్రమందు జన్మించినటువంటి విషయాలు పురాణాలలో అక్కడక్కడ చెప్పడం, చదవడం, వినడం ద్వారా ఇవి తెలియజేస్తున్నాం. అయితే వారు ప్రత్యేకించి త్రేతాయుగంలో రావణ సంహార నిమిత్తమై శ్రీరామచంద్రుడు సీతా వియోగ దుఃఖంలో ఉన్నప్పుడు కిష్కిందలో వారికి పరిచయమై ఆ పరిచయాన్ని స్నేహంగా ఏర్పరచుకొని స్నేహశీలి అయి రాముడికి ధైర్యం చెప్పి సుగ్రీవుని యొక్క భార్యను అపహరించినటువంటి సమయంలో, వాలి అపహరించిన సమయంలో శ్రీరాముని పక్షంలో ఉండి అధర్మాన్ని నశింపజేసి ధర్మాన్ని కాపాడటంలో శ్రీరామునికి వారు అత్యంత ప్రీతిపాత్రులై సుగ్రీవునికి పట్టాభిషిక్తుల్ని చేయడం, వారి కుమారుడైనటువంటి అంగదుణ్ణి కూడా మరలా యువరాజుగా చేయడం ఆంజనేయునికి ప్రత్యేకత.
తదనంతర కాలంలో సీతా అన్వేషణలో లంకా పట్టణంలో రావణుని యొక్క అశోక ఆజ్ఞానుసారము సీత జాడ కోసం, సీతా సీతా మహాలక్ష్మి యొక్క చిరునామా కోసం అన్వేషిస్తున్నప్పుడు ఎలా ఉంది అంటే సీతను ఎప్పుడు చూడనటువంటి రామ హనుమంతుడు రాముడు తన యొక్క శిరోరత్నాన్ని, అంగుళీ శిరోరత్నాన్ని ఆ సీ హనుమంతుడికి ఇవ్వడం, ఆ హనుమంతుడు లంకను ప్రవేశించి సీత ఈ విధంగా ఉంటుందని ఊహించుకున్నప్పుడు సీత జాడ వెతుక్కొని సీతాదేవికి ఆ అంగుళీ శిరోరత్నాన్ని ఇవ్వడం, రాముని యొక్క క్షేమ యోగాలన్నింటిని చెప్పడం, త్వరలో రావణుడు రాముని చేత సంహరింపబడతాడని సీతకు ధైర్యం చెప్పడం, తిరిగి అయోధ్య మహానగరానికి సీతాదేవిని తీసుకువెళ్ళడం ఇత్యాది ఘట్టాలన్నీ శ్రీమద్ రామాయణ మహాకావ్యంలో ఆదికవి వాల్మీకి చే చెప్పడం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇది హనుమంతుని యొక్క ప్రత్యేకత. అక్కడ తిరిగి ప్రయాణంలో వానరుడు కాబట్టి, కపీశ్వరుడు కాబట్టి, కపి అంటే కోతి, కోతి అంటే అర్థం ఏంటంటే మహాజ్ఞాని అని అర్థం. కోతి అంటే పిచ్చి చేష్టలని కావు. దాన్ని జ్ఞానవంతులు సహజంగా ఎవరి మాట వినరు. జ్ఞానవంతులు తపోనిష్టా గరిష్ఠులు, జ్ఞానవంతులు సత్యవాక్ పరిపాలకులు, జ్ఞానవంతులు వేద వేదాంగాలు చదువుకునే వ్యక్తులు, జ్ఞానవంతులు నియమనిష్టానుష్ఠాన గరిష్ఠులు, త్రికాల సంధ్యావందనాది క్రతువులను నిర్వహించే వ్యక్తులు, అహితాగ్నులు, యజ్ఞయాగాదులను నిర్వహించే వ్యక్తులు. కాబట్టి జ్ఞానులు ఎవరి మాట ఎందుకు వినరంటే వారిలో అపారమైనటువంటి పండిత ప్రజ్ఞా కౌశల్యం ఉంటుంది కనుక ఆ సార్థక నామధేయం వారికి వచ్చింది. కానీ కపి అంటే జ్ఞాని అని అర్థం. కపి అంటే కోతి అనేదని పర్యాయపదంగా వాడి వాడుకలో ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ అది కాదు. అటువంటి కపి సమూహానికి కిష్కింద సామ్రాజ్యంలో సుగ్రీవుని యొక్క మహామంత్రిగా ఉంటూ సలహాలు చెప్పడంలో ఆయనకు ఆయననే సాటి. ప్రత్యేకించి హనుమంతుడు నాలుగు వేదాలలో నిష్ణాతుడు, తర్వాత చతుషష్టి కళా ప్రపూర్ణుడు, తర్వాత యోగశాస్త్ర యోగశాస్త్రంలో ఆరితేరిన వాడు, గజ ఈతగాడు, వాయువు కంటే ముందుగా ప్రయాణించే ఒక గగనతలంలో ఒక రకమైనటువంటి వేగంతో ఎక్కడికైనా వెళ్ళేంత శక్తి సామర్థ్యాలున్న వ్యక్తి, సామవేదంలో చాలా నిష్ణాతుడు అని చెప్పడం జరిగింది రామాయణంలో. తర్వాత హనుమంతుడు ఎంతటి విషయాన్నైనా అవలీలగా సాధించి పెట్టేవాడు. రామ రావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపడినప్పుడు మృత సంజీవిని కోసము వాయు వేగం కంటే హిమాలయ ప్రాంతంలో సంజీవిని ఔషధాలు ఎక్కడ ఉంటాయో తెలుసుకొని వాటిని తీసుకొని క్షణకాలంలో వచ్చి హనుమంతుని లక్ష్మణుని యొక్క పునర్జన్మకు కారకుడైనటువంటి మహోన్నతుడు. ఆయన కేవలము జ్ఞానే కాదు, ఆయన ఒక వైద్యశాస్త్రంలో మహాజ్ఞా మహా వ్యక్తి, వైద్యశాస్త్రంలో గొప్పవాడు. తర్వాత సంగీత సాం సంగీత శాస్త్రంలో గొప్పవాడు. వ్యాకరణంలో ఆయనకు మించిన వాడు ఎవడూ లేడు. ఎందుకంటే వ్యాకరణము చక్కగా వచ్చినట్లయితే శబ్దాన్ని శాసించి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అద్భుతంగా, అవలీలగా, అన్యోన్యంగా, ఆత్మీయంగా పలుకుల చేత, తన శబ్ద వాక్చాతుర్యం చేత ఎంతమందినైనా క్షణకాలంలో ఆకట్టుకునే సత్తా వ్యాకరణవేత్తకు ఉంటది. కాబట్టి అటువంటి వ్యాకరణవేత్త శ్రీరామునితో మొట్టమొదటి పరిచయమైనప్పుడు శ్రీరాముడికే లక్ష్మణుడు చెప్పినటువంటి సందర్భము అని వాల్మీకి మహర్షి ఈ రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి వాల్మీకి మహర్షి చేత ప్రేరేపింపబడినటువంటి శ్రీమద్ రామాయణ మహాకావ్యంలో హనుమంతుని యొక్క పూర్తి విశేషమైనటువంటి వివరాలు సుందరాకాండంలో ఉంటాయి. శ్రీమద్ రామాయణ కాండము, శ్రీమద్ రామాయణము ఏడు కాండల చేత సప్తకాండాత్మకమిదం రామాయణం, ఏడు కాండాల ప్రత్యేకమైన విషయం. ఇరవై నాలుగు వేల శ్లోకాల చేత వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణ కావ్యం రచించినప్పుడు సుందరాకాండకు అంత ప్రత్యేకత ఎందుకంటే సుందరాకాండలో మొత్తం హనుమంతుని యొక్క అద్భుతమైనటువంటి వాక్చాతుర్యము, జ్ఞాన సంపద, అపారమైనటువంటి పండిత ప్రజ్ఞా కౌశల్యం, ఇంకా అటువంటి హనుమంతుడు ఒక భక్తికి మారుపేరు, ఒక యుక్తికి మారుపేరు, ఒక ప్రేమకు మారుపేరు, ఒక ఆధ్యాత్మిక విలువలకు మారుపేరు. తర్వాత అన్నదమ్ములలో ఉండే అనురక్తి, ప్రేమ, ఇటువంటి వాటిలలో కూడా ఆయన ఒక ఆయన ఆయనే సాటి. యుద్ధ నైపుణ్య చతురత గలవాడు. తర్వాత రామ రాముడు రావణుని దగ్గరికి వెళ్ళి సంధి చేసుకొని రా అని చెప్పడంలో రావణునితో సంభాషించే శైలి వర్ణనాతీతం. అటువంటి హనుమంతుడు మనందరికీ కూడా మార్గదర్శకుడు. కాబట్టే హనుమంతుడు జన్మించడము, హనుమంతుడు భూమిపైకి రావడము సనాతనమైన భూమండలమే కాదు, చరాచర సృష్టి ఉన్నంత కాలము ఆయన పేరు అజరామరము. అయితే ఆయనను కొనియాడినటువంటి వ్యక్తులలో మహాభారత కాలంలో యుద్ధ యుద్ధ సందిగ్ధంలో ఉన్న సమయంలో కురు పాండవ సైన్య సమూహంలో విజయ కేతనం ఎగరవేయాలనే సద్బుద్ధి చేత హనుమంతుని యొక్క చిహ్నాన్ని ఒక ధనంజయుడు అనే పేరుతో పిలువబడేటువంటి పాండు మహారాజు యొక్క తృతీయ కుమారుడు అయినటువంటి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆదేశానుసారంగా తన రథచక్రం పైన జెండాను, అంటే ఆయన యొక్క చిహ్నాన్ని రెపరెపలాడే విధంగా ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి. ఆయన హనుమంతుని యొక్క జెండా ఉండడం వల్ల విజయం ఆయన సిద్ధించింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇది చరిత్రలో ఒక కలికితురాయి. తదనంతర కాలంలో ఆయనకు మార్గదర్శకుడు హనుమంతుడు మార్గదర్శకుడు హనుమంతుని యొక్క విలువలను పాటించి సమాజానికి అందించే వ్యక్తులలో ఆదిశంకర భగవత్పాదులు. ఎందుకంటే నాలుగు ఆశ్రమ ధర్మాలలో గృహస్థాశ్రమము మొట్టమొదలు బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమములలో బ్రహ్మచర్య హనుమంతుడు బ్రహ్మచారి. బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం అంటే జ్ఞానానికి ప్రతీక. కాబట్టి జ్ఞానానికి ప్రతీక బ్రహ్మచర్యము, అతీతమైనటువంటి జ్ఞానాన్ని చేరుకోవడానికి సాధనా మార్గమే సన్యాసము. ఈ రెండింటినీ కోయిన్సిడెంట్ చేసి ఆదిశంకర భగవత్పాదుల వారు హనుమంతుణ్ణి ఒక రోల్ మోడల్గా అనుకోవచ్చు నేటి కాలంలో ఏర్పరచుకొని ఆయన హనుమంతుని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగినటువంటి రోజులు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఆదర్శంగా తీసుకొని శివ పంచాయతనము అనే పేరుతో, అంటే విష్ణుమూర్తికి శంకరుడికి ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. సముద్రం నుండి పడే నీరు కుంటలలో, వాగులలో, వంకలలో, చిన్న చిన్న పిల్ల కాలువై పెద్దగా నదీ నద్యాలలో చేరుకొని చివరికి సముద్రుణ్ణి చేరుకున్నట్టు ఏ దేవునికి నమస్కారం చేసినా కేశవుడికే ఆ నమస్కారం చెందుతుంది అనే రీతిగా ఆయన ప్రబోధించి శివకేశవులకు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ అని ఆయన నిరూపించి శివ పంచాయతనము, అందులో విఘ్నేశ్వరుడు, అంబికాదేవి అంటే పార్వతీదేవి, ఆ జగన్మాత, శివునికి ఆభరణమైనటువంటి సర్పము అంటే నాగము, నాగేంద్రుడు, ఫణి, విష్ణుమూర్తికి ఆయనకు పాలకడిలో పవలింపు సేవగా ఉండేటువంటి శయనము అంటే ఆ సర్పము ఒకటే అని భావించి అందులో నాగేంద్రుని ప్రతిష్ఠించి, శంకరుని ప్రతిష్ఠించి, శివుణ్ణి, శివునికి అభిముఖంగా శివుని యొక్క వాహనమైన నందీశ్వరుని ప్రతిష్ఠించి, ఆ మధ్యలో ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించి శివ పంచాయతనము అనే ఒక పేరుతో ఒక గుడి కట్టి ఆ గుడి ప్రాంగణంలో ఒక ధ్వజస్తంభాన్ని, ధ్వజస్తంభము గరుడ స్తంభం అంటారు. గరుడ గరుడు అంటే విష్ణుమూర్తికి యొక్క వాహకుడు. ఆ గరుత్మంతుని యొక్క సోదరుడే ఈ హనుమంతుడు అని పురాణాలు చెప్పడం జరుగుతున్నది. ఇలా చెప్తూ పోతుంటే చాలాసేపు అవుతుంది, ఎంతో ఎంతో విషయాలు. కానీ నేటి హనుమత్ జయంతి సందర్భముగా సూక్ష్మంలో మోక్షము సామాన్య జనులకు కూడా అర్థమయ్యే రీతిలో, అర్థం కావాలన్న రీతిలో ఈ యూట్యూబ్ను మీకు అందించడం, కొంత భాగాన్ని తెలియజేయడం, ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మీకు అందిస్తున్నాను. అటువంటి హనుమంతుని యొక్క దేవాలయాలు, గుడులు ప్రతి గ్రామంలో కనీసం ఒకటైనా ఉంటుంది. మహానగరాలలో, పట్టణాలలో ప్రతి వాడవాడకు, వీధి వీధికి ఒక్కొక్కటి ఉంటుంది. ప్రత్యేకించి నేటి వర్తమాన ప్రపంచంలో వివేకానందుడు, స్వామి అరగోవింద దయానంద సరస్వతి, తర్వాత రమణ మహర్షి, ఇంకా చాలామంది ఋషి పొంగవుల యొక్క పరంపరలో హనుమంతుడు ఆయన జితేంద్రియుడు, బుద్ధిమంతుడు, కౌశల్యం గలవాడు మొట్టమొదటి చెప్పడం జరిగింది. ఆయన జనన మరణానికి అతీతమైన వాడు, జితేంద్రియుడు. ఆయన ఎలా అంటే ఆయనకు మరణం లేదు, చిరంజీవి అని పేరు. చిరంజీవి ఎప్పటికీ ఉంటాడు. అశ్వత్థామ బలిర్వ్యాస హనుమాశ్చ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరజీవిన అని ఉన్నది. అశ్వత్థామ, పరశురాముడు, కృపాచార్యుడు, తర్వాత తర్వాత హనుమంతుడు, వీళ్ళందరూ ఎవరైతే చిరంజీవులు ఉన్నారో అందులో ఈయన కూడా హనుమంతుడు చిరంజీవి. ఇప్పటికీ కూడా హనుమంతుడు హిమాలయ పర్వతాలలో ఉన్నట్టు ఆర్యోక్తి చాలా మంది అంటుంటారు, అది నిజమే. ఆయన మన కోసమే ప్రతినిత్యం తపస్సు చేస్తూ లోక సంరక్షణ కోసం, మన గ్రామ సంరక్షణ కోసం, మన వీధి సంరక్షణ కోసం, మన కుటుంబ సంరక్షణ కోసం ఆయన ఎల్లవేళలా మనందరిపైన చూపులను ప్రసరింపజేస్తూ, ప్రత్యేకించి నేటి యువతరంలో మానవ జాతి, నేటి యువతరం మానవీయ విలువలను కోల్పోతున్నటువంటి సమయంలో హనుమంతుని ఆదర్శంగా తీసుకొని ఆయన బుద్ధి కౌశల్యము, ఆయన బ్రహ్మచర్యాన్ని, ఆయనకుండే తపశ్శక్తిని, ఆయన జ్ఞానశక్తిని, బుద్ధిశక్తిని, సేవా తత్పరతను, అన్నదమ్ముల పట్ల ఉండే సేవా తత్పరత, మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి, దైవభక్తి, యజమానికి ఉండే భక్తి, యజమాని పైన ఉండే భక్తి, శ్రీరాముడు రాజైనా హనుమంతుడు ఆయనకు శిష్యుడైనా లక్ష్మణుని ఎలా అయితే ఆయన విలువలతో గౌరవిస్తాడో అంతకన్నా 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 అపారమైనటువంటి సోదర వాత్సల్యంతో హనుమంతుణ్ణి ఆయన హక్కున చేర్చుకొని ఆయన సృష్టిలో హనుమంతుడు రాముడు విడిపోనటువంటి ఒక అనుబంధము బంధము అని చెప్పే రీతిలో ఆయన ఏర్పరిచినటువంటి ఒక వసుదైక కుటుంబాన్ని మనం మరవకూడదు. అటువంటి రీతిలో మనమందరము hanuman నిర్వహించుకోవడం మనందరికీ చాలా విశేషం.
Hanuman jayanti
హనుమంతుని యొక్క హనుమంతుని యొక్క జయంతి రోజు ప్రతి వీధులలో ప్రతి గ్రామంలో మన సనాతన వారికి మనము నివేదనను సమర్పించి మనతో ఉండే అందరినీ కూడా అంతా ఒకటే అందరూ ఒకటే అనే ఆర్యోక్తిని అనుసరించి ఆదిశంకర భగవత్పాదుల వారు చెప్పినటువంటి అద్వైత మతాన్ని ఏర్పరిచి, అద్వైతమే కాదు విశిష్టాద్వైతంలో కూడా ఆయన గొప్పవాడే, ద్వైత మతంలో కూడా గొప్పవాడే, సనాతన ధర్మాన్ని అనుసరించే రీతిలో అందరి వాడు హనుమంతుడు, సంశయం లేదు. మనం కూడా అందరి వాళ్ళమే అనే భావన చేత హనుమంతుడు మనకిచ్చినటువంటి మెసేజ్ సందేశం ఏంటిదంటే మనమందరం ఒకటే, ఇక ఎల్లప్పుడూ నేను రక్షకుడుగా ఉన్నా అని చెప్పి ఆయన చెప్పే వ్యక్తి కాబట్టి ఆయన ఆశీస్సులు స్వీకరించి రేపు మనము హనుమంతుణ్ణి విశేషమైనటువంటి పద్ధతులతో పూజించి ఆయనకు మనం సమర్పించే నైవేద్యాన్ని వారికి సమర్పించి అత్యంత భక్తి పద్ధతులతో ప్రసాదాన్ని స్వీకరించి అన్నసంతర్పణను ముగించి ఏర్పరిచి మనము అఖండ భారతావనిలో మనము మనము అనే భావన చేత మనమంతా ఒకటే అనే ఆర్యోక్తిని అనుసరించి మనం నడుచుకుందామని ఆకాంక్షిస్తూ హనుమంతుని యొక్క తర్వాత శ్రీరామచంద్రుని, సీతామహాలక్ష్మి, పార్వతీ సహిత పరమేశ్వరుడు, బ్రహ్మా సరస్వతి, లక్ష్మీనారాయణుడు, ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని పదే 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 కోరుకుంటూ ప్రత్యేకించి ఇంకొకసారి హనుమత్ జయంతి అందరికి శుభాకాంక్షలతో ఇట్లు మీ ఆత్మీయ అభిమాన పురోహితులు బ్రహ్మశ్రీ గుడి రాజేశ్వర శర్మ సిద్ధాంతి, రాజుపంతులు, నిర్మల్ వాస్తవ్యులు, సారంగాపూర్ మండల్ పౌరోహిత్యులు, కీర్తిశేషులు గుడి నరసింహ సిద్ధాంతి గారి ద్వితీయ పుత్రుడు అవు నేను మీ ముందుకొచ్చి నాలుగు విషయాలు చెప్తున్నందుకు మిక్కిలి ధన్యుణ్ణి.
శుభం పరిపాలన.
భవత్. స్వస్తి ప్రజాంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై.